గొర్రెలను మేపుతున్న స్థితిలో ఉన్న నన్ను కబురు పెట్టి పిలిపించి నా అన్నలందరినీ నిలబెట్టి, వరుసగా నిలబెట్టి, మా నాన్న ఎవరు యోగ్యులు అనుకున్న వాళ్ళందరినీ అటు నిలబెట్టి వాళ్ళందరి ముందు ప్రవక్త ద్వారా నా తల మీద తైలము పోయించాడు నా దేవుడు. హల్లెలూయా. వాళ్ళు అనుకున్నారు వాళ్ళు యోగ్యులని, నేను అనుకోలేదు, నాకు అర్హత లేదనుకున్నాను, కానీ నా మీద తైలం పోయించాడు నా దేవుడు. వారందరి ఎదుట నన్ను ఘనపరచ ఘనపరచకపోయినా ఘనపరచకపోయినా నేను గొర్రెల దొడ్డిలో ఉన్నప్పుడు నా దేవుణ్ణి మహింపరిచాను. ఈరోజు ఇశ్రాయేలు అనే ఈ గొర్రెలన్నింటినీ కాపాడే కాపరిగా ఏర్పరిచినా కూడా నా దేవుణ్ణి ఘనపరుస్తూనే ఉంటాను.